హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు మనం అమీర్పేటలో ఉన్నటువంటి నైటీస్ మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర అయితే ఉన్నాము. సో మెయిన్గా అయితే వీళ్ళు హోల్సేల్లో డీల్ చేస్తారు. కాకపోతే మనందరి కోసం రిటైల్లో సింగిల్ పీస్ కూడా ఇస్తున్నారండి. అన్ని రకాల నైటీస్ ఉంటాయి, నైట్ సూట్స్ ఉంటాయి. అంటే బడ్జెట్ రేంజ్ నుంచి కాటన్ నైటీస్తో మొదలు పెడితే స్పన్ నైటీస్ కావచ్చు, అన్ని రకాల బ్రాండెడ్ నైటీస్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్లో అయితే ఉంటాయి. సో వీడియోలో అన్నీ కూడా చూపిస్తాము అండ్ ప్రైస్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు కావాలి అంటే ఏది నచ్చుతుందో అది స్క్రీన్ షాట్ తీసేసి ఆన్లైన్ త్రూ కూడా మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఎవరైతే బల్క్లో హోల్సేల్లో తీసుకోవాలి అనుకుంటారో వాళ్ళు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, హోల్సేల్ ప్రైస్ డీటెయిల్స్ అన్ని కూడా చెప్పేస్తారు. స్టోర్ వచ్చేసి అమీర్పేటలో ఉంటుందండి. క్లియర్గా అడ్రస్ డీటెయిల్స్ అవన్నీ కూడా నేను మెన్షన్ చేసేస్తాను, ఈజీగానే రీచ్ అయిపోవచ్చు. సో ఇంకా అసలు కలెక్షన్ ఏంటి, మిగతా డీటెయిల్స్ అన్ని కూడా కనుక్కుందాం. హలో భయ్యా.
హలో.
సో నైటీస్ మ్యానుఫ్యాక్చరర్స్ అని ఆల్రెడీ మా వాళ్ళకైతే షేర్ చేశాను.
ఎస్,
ఎలాంటి కలెక్షన్ ఉంటుంది మన దగ్గర?
చూడండి, నార్మల్గా కాటన్ నైటీస్ అంటే మీకు ఎక్కడైనా దొరుకుతుంది. అవి ఆ నైటీస్ మేము ఈ వీడియోలో చూపాం. సో ఇప్పుడు ఏమంటే చూపాను.
ఉంటాయి బట్
సో నార్మల్గా ఇప్పుడు ఏమంటారు, స్పన్ ఫ్యాన్సీ క్లాత్, ఎందుకంటే కాటన్ ఎక్కడైనా దొరుకుతుంది, అన్ని ప్యాటర్న్స్ ఎక్కడైనా దొరుకుతుంది.
అవునవును.
సో ఈ వీడియోలో మేము కొంచెం ఫ్యాన్సీ టైప్లోనే చూపిస్తాం. ఫ్యాన్సీ క్లాత్ అని స్పన్ అవి అలాంటివి క్లాత్లో చూపిస్తాం.
ఓకే. సో సింగిల్ కూడా షిప్పింగ్ చేస్తారా?
సింగిల్ కూడా షిప్పింగ్ చేస్తారు. మేము రీసెల్లర్స్కి కూడా సపోర్ట్ చేస్తాము. ఇంకా హోల్సేల్, ఇంకా రీటైల్ షాప్ ఉన్నాయి మన దగ్గర. ఇంకా మీరు ఎవరికైనా కావాలంటే ఆన్లైన్లో కూడా మనకి నంబర్ ఉన్నాయి కదా, నంబర్ వేస్తారు కదా, దానిలో ఎవరైనా కావాలంటే మనకి డైరెక్ట్గా కాంటాక్ట్ చేయొచ్చు.
అదే అదే
స్క్రీన్ షాట్ తీసి కూడా మీరు మనకి పెట్టవచ్చు ఫోటో.
హోల్సేల్లో తీసుకోవాలనుకుంటే ఒకసారి మిమ్మల్ని కాంటాక్ట్ అయిపోతే ఆ డీటెయిల్స్ చెప్తారు. ఒకసారి ఇంకా కలెక్షన్ చూస్తూ మాట్లాడుకుందాం.
చూడండి, ఇది స్టార్టింగ్ చూడండి, స్పన్. అది స్పన్లో చూడండి చాలా వెరైటీస్ ఉంటుంది మన దగ్గర. ఇది చూడండి స్పన్లో, ఇది స్పన్ లేస్ నైటీ అంటారు దీనికి.
బాగుందండి స్పన్లో.
470 rupees,
470.
470 rupees ఉంటుంది. దీనిలో 10% డిస్కౌంట్. మన దగ్గర ఎప్పుడైనా వస్తే 10% డిస్కౌంట్ కంపల్సరీ మన దగ్గర.
10% డిస్కౌంట్ కూడా.
దీనిలో చాలా కలర్స్ వస్తుంది చూడండి. ఒక 2, 4, 5 ప్రింట్స్ కలర్స్ చూపిస్తాను మీకు, వేరే వేరే
స్పన్లో లేస్ ఇచ్చారండి మనకి ఇక్కడ విత్ పైపింగ్తో కూడా.
విత్ పైపింగ్తో.
క్వాలిటీ ప్రీమియం ఉంది.
470 ప్లస్ 10% డిస్కౌంట్ ఉంటుంది.
ఇప్పుడు షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి
అవును, అడిషనల్గా ఉంటుంది. 70 రూపీస్ పర్ కేజీ ఉంటుంది. మినిమంగా 3 పీసెస్ 1 కేజీలో వస్తాయి.
వస్తాయి. ఓకే.
చూడండి నెక్స్ట్ ప్యాటర్న్ చూడండి, ఇది స్పన్లోనే ఇది ఎంబ్రాయిడరీ ప్యాచ్ వస్తుంది. ఇది yeah round neck పైన ఇది ఎంబ్రాయిడరీ ప్యాచ్ వస్తుంది.
Round neck
ఇది వచ్చి మీకు 530 రూపీస్ పడుతుంది.
బటన్స్ ఇచ్చారండి ఇక్కడ ఫ్రంట్ లో. ఇప్పుడు సైజెస్ ఉంటాయి భయ్యా? అన్ని సైజెస్.
సైజెస్ ఉంటుంది మన దగ్గర ఎం నుంచి XXL, XXXL size, 4XL jumbo sizes కూడా ఉంటుంది. చూడండి దీనిలో కూడా కొన్ని కలర్స్ చూపిస్తాను. దీనిలో మన దగ్గర ఎనీ టైం 500, 700 కలర్స్ దొరుకుతుంది మీకు. ప్రింట్స్ ఎనీ టైం దొరుకుతుంది.
ఓకే.
షాప్ వాళ్ళకి చాలా డైరెక్ట్గా సప్లై ఉంది మనది. సో నెక్స్ట్ చూడండి, ఇంకొకటి స్పన్లో ప్యాటర్న్ ఉన్నాయి చూడండి.
ఈ ప్యాటర్న్
ఇది చూడండి, దీనికి చాలా స్టార్ నెక్ అంటారు చాలా కస్టమర్.
చాలా మంది లైక్ చేస్తారంటే ఈ నెక్ కొంచెం ఫ్రీ సైజ్ లాగా ఉంటది, బాగుంటదండి.
ఇవి 570 రేంజ్ అలా ఉంటుంది. ప్లస్ 10% మన దగ్గర అడిషనల్ డిస్కౌంట్.
డిస్కౌంట్.
చూడండి, దీనిలో కూడా కలర్స్ చూడండి.
ఇట్లా డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి అండ్ ఫ్రీ సైజ్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటాయి.
ఇంకోటి స్పన్లో చూడండి, స్పన్లోనే చాలా వెరైటీ ఉన్నాయి. ఇంకోటి స్పన్లో చూడండి, ఇది చూడండి, square neck with lace.
Square neck.
ఇది కూడా సేమ్ 570 రేంజ్.
అసలు క్లాత్ ఎట్లా ఉందంటే మనం బోర్ కొట్టి పక్కన పెట్టాలండి అంతే. అంటే నార్మల్ వాష్ చేసుకున్నా ఏమవ్వదు.
దీనిలో కూడా కొన్ని కలర్స్. నెక్స్ట్ చూడండి, క్రష్ అంటారు దీనికి. దీనిలో చూడండి, క్రష్ అయితే చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. ఇది మన దగ్గర బెస్ట్ సెల్లింగ్ ప్రోడక్ట్ చూడొచ్చు.
ఈ ఐటమ్
ఇప్పుడు బెస్ట్ సెల్లింగ్ ప్రోడక్ట్ చూడండి. దీనిలో ఇది ఒకటి ఓపెన్ చేస్తున్నాను.
బాగుంది.
ఇది అయితే కొంచెం లైట్ కలర్ చూపిస్తున్నాను. దీనిలో చాలా కలర్స్, డార్క్ కలర్స్ అవి అన్నీ వస్తుంది.
ప్రింట్స్ కూడా చేంజ్ అవుతాయి.
సూపర్ ఐటమ్ ఉంటుంది మన. స్వెట్ అబ్జార్బ్ చేస్తారు. సమ్మర్ వింటర్ ఏ సీజన్లో కూడా మేము ఈజీగా వాడవచ్చు.
బాగుంటదండి క్లాత్ ఎనీ సీజన్. ఎంత అన్నారు భయ్య ప్రైస్?
ఇది చూడండి, 795 రేంజ్ ఉంటుంది.
7.
795 రేంజ్ చాలా బాగుంటుంది ఐటమ్.
అంటే మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఎంత అసలు?
స్టార్టింగ్ 250 నుంచి స్టార్ట్ ఉన్నాయి, కానీ అది నార్మల్, అది తక్కువ రేంజ్ చూపిస్తలేము మేము.
250 నుంచి. అదే కొంచెం ఇప్పుడు యూనిక్ డిజైనర్ టేస్ట్ లో చూపిస్తున్నారు.
డిజైన్ అన్నీ అవి చూడండి. ఇది చూడండి, ఇది కూడా, ఇది బ్రాసో అంటారు దీనికి.
బాగుందండి ఇది కూడా ఫ్లోరల్.
దీనికి 840 రూపీస్, 1000 రూపీస్ వరకు ఉంటుంది దీనిలో వెరైటీస్ మీకు.
840 ఈ క్లాత్ లో.
దీనిలో చూడండి, దీనిలో కూడా చాలా కలర్స్ ఉంటుంది. బ్రైట్ అంటే బ్రైట్, డల్ అంటే డల్, డస్టీ అంటే డస్టీ చార్ట్స్ అన్నీ ఉంటుంది. నెక్స్ట్ చూడండి, పీసీ దీనికి చూడండి, పీసీ బ్రాసో అంటారు దీనికి. ఈ ఐటమ్ కూడా చాలా బాగుంటుంది. అన్ని light colour charts, ice cream charts, ఇంకా డస్టీ చార్ట్స్ అలా ఉంటుంది దీనిలో.
ఐస్ క్రీమ్ కలర్స్ అంటారు కదా అట్లా.
ఇది కూడా మన దగ్గర చాలా బెస్ట్ సెల్లింగ్ ప్రొడక్ట్స్ ఇవి అన్ని. చూడండి
ఇంకా సైజెస్ అనేవి మీరు ఏది కావాలో మీరు మెన్షన్ చేయండి.
కలర్స్ ఎంత ఉంటుంది. ఎం సైజ్ నుంచి 3XL size వరకు దొరుకుతుంది. ఇంకోటి ఇది చూడండి, స్పెషలీ వైట్స్.
వైట్ ఇవి కూడా చాలా మంది అంటే ఎప్పుడు రన్నింగ్ ఇది.
వైట్స్ అంటే చాలా చాలా కష్టం. అన్ని పూజలు చేస్తారు కదా, దాని తర్వాత ఫ్రెష్ అయిన తర్వాత ఇది వేసుకొని సుకూన్గా కూర్చోవచ్చు.
ఎప్పుడు రన్నింగ్ ఉంటది ఇది. చిన్న స్మాల్ ప్రింట్ లో ఇచ్చారండి, నీట్ గా డీసెంట్ లుక్ ఉంది. అట్లా ఇందులోనే డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్.
దీనిలోనే డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఉన్నాయి చూడండి. చిన్న చిన్న ప్రింట్స్ ఎక్కువ వస్తుంది దీనిలో.
ఎంత భయ ప్రైస్ ఎంత ఉంటుంది?
ఇది చూడండి, 840, 795, 760, కొంచెం అలా రేంజెస్ ఉంటుంది అన్ని.
ఒక 50 రూపీస్ అట్లా డిఫరెన్స్ ఉంది.
నెక్స్ట్ చూడండి, అల్ఫైన్ ఐటమ్ చూపిస్తున్నాం చూడండి. ఈ అల్ఫైన్ కూడా చాలా బాగుంటుంది, చాలా నడుస్తుంది. మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి అల్ఫైన్లో. అల్ఫైన్లో మన దగ్గర 615, 615 నుంచి 1100 1200 వరకు ఉన్నాయి అల్ఫైన్లో.
ఓకే, అల్ఫైన్లో.
ఇది నేను మధ్యలో రేట్ మధ్య మిడిల్ రేంజ్ చూపిస్తున్నాను చూడండి, 890 రూపీస్ రేంజ్ చూపిస్తున్నాను చూడండి.
ఆహాహా.
చాలా బాగుంటుంది మన దగ్గర అయితే. దీనికి చూడండి, మన దగ్గర అన్ని ఏ ఐటమ్ తీసుకుంటారు కదా, దానికి పాకెట్ కంపల్సరీ, నైటీకి పాకెట్ కంపల్సరీ ఉంటుంది.
పాకెటా?
ఇప్పుడు కంపల్సరీ అయిపోయింది పాకెట్ కూడా.
ఖచ్చితంగా మొబైల్ అయినా ఏదైనా టక్మని పెట్టేసుకోవచ్చు.
చూడండి దీనిలో కలర్స్ చూడండి, చాలా ఉంటుంది కలర్స్. దీనిలో కూడా మన దగ్గర any time 500 to 600 piece colours prints దొరుకుతుంది ఎలా అయినా.
సో మీకు క్వాంటిటీలో కావాలన్నా కూడా ఇస్తారండి, అది మెయిన్గా.
ఇంకా చూడండి, ఇది చూడండి, దీనిలో
కలర్ కూడా బాగుంది, క్లాత్ బాగుంది.
అల్ఫైన్ క్లాత్, దీనిలో ఇలా ఈ నెక్ స్టార్ నెక్ వచ్చింది సార్.
డిజైన్స్ వేరు.
మన దగ్గర ఇది అంటే చూడండి 895 రేంజ్, 870 రేంజ్లో ఉన్నాయి చూడండి. ఇలాంటివి
సో చెప్పాను కదండి, ఎట్లా వాష్ చేసినా అసలు క్లాత్ అయితే ఏమవ్వదు.
రఫ్ అండ్ టఫ్గా యూస్ చేయవచ్చు. ఈ ఐటమ్ చూడండి, ఇది చూడండి, ఈ క్లాత్ రియాన్ అంటారు దీనికి.
ఇంకొక డిజైన్లో.
దీనిలో ఎక్కువ పెద్ద పెద్ద ఫ్లోరల్ ప్రింట్స్ అలా వస్తుంది. దీనిలో హ్యాండ్స్కి కొంచెం డిఫరెంట్ హ్యాండ్స్ అలా వస్తుంది. దీనిలో చాలా బాగుంటుంది ఐటమ్.
ఇలా.
ఇది చూడండి 1015 నుంచి స్టార్ట్ ఉంటుంది మన దగ్గర. డిఫరెంట్ డిఫరెంట్ చాలా అన్ని స్లీవ్స్ వేరే వేరే ఉంటుంది.
స్లీవ్స్ బాగున్నాయి.
దీనికి చూడండి, దీనికి వేరేగా వచ్చింది, దానికి వచ్చింది చూడండి, దీనికి వేరేగా వచ్చింది, దీనికి వేరే ఉంది, అన్ని వేరే వేరే, అన్ని వేరే వేరే ఉంటుంది.
స్లీవ్స్ అనేవి బెల్ స్లీవ్స్ లాగా కొన్ని.
దీనిలో ప్రింట్స్ కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది. ఇలానే పెద్ద పెద్ద ప్రింట్స్ పైననే ఉంటుంది. దీనిలో చూడండి, ఇది వచ్చి మీకు 1015 నుంచి మన దగ్గర 1500 వరకు ఉన్నాయి ఇలాంటివి ఐటమ్స్.
ఇందులో మీరు చక్కగా హ్యాపీగా వన్ పీస్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. లేదా ఎవరైనా సేల్ చేస్తాము అంటే మటుకి బల్క్ లో కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంకా ప్రైస్ అంతా చెప్తారు. ఇంకా రివీల్ చేస్తే వేస్ట్ కదా సేల్ చేసే వాళ్ళకి.
ఇది చూడండి, ఇది స్మోకింగ్ ఐటమ్. దీనిలో అల్ఫైన్ మెటీరియల్లో స్మోకింగ్ ఇలాంటివి ఐటమ్ చాలా ఇష్టపడతారు యంగ్ గర్ల్స్. ఇంకా
ఇది లుక్ అనేది ఒక ఫ్రాక్ లాగా వచ్చేస్తుంది వేసుకున్న తర్వాత, నైటీ లాగా ఫీల్ ఉండదు అందుకని.
ఫ్రాక్ లాగాను వస్తుంది. దీనిలో మన దగ్గర 2 మెటీరియల్స్లో వచ్చింది. ఇది ఒకటి వితౌట్ బటన్స్ ఉన్నాయి, ఇంకోటి ఇది బటన్స్. ఇది రియాన్ మెటీరియల్ ఇప్పుడు దాకా మేము చూసినాం కదా, ఇది మెటీరియల్ ఉన్నాయి.
ఓకే.
ఇది అయితే మీకు అల్ఫైన్ మెటీరియల్లో ఇప్పుడు దాకా చూసినాం. ఈ ఐటమ్ అయితే మీకు 960 రూపీస్ పడుతుంది. ఇది అయితే 1015, దానిపైన 10% డిస్కౌంట్.
ఆహా.
మన దగ్గర ఎనీ టైం ఈ డిస్కౌంట్ రన్నింగ్ ఉంటుంది,
ఓకే, ఏదైనా 10% డిస్కౌంట్.
చూడొచ్చు. ఇంకా నెక్స్ట్ స్ట్రైట్ కట్ చూడండి. స్ట్రైట్ కట్స్ ఎక్కువ మన కస్టమర్ ఏముంటుంది అంటే హైదరాబాద్ కస్టమర్ ఏముంటుంది, ప్లీట్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ చేస్తారు. ప్లీట్స్ అంటే ఇప్పుడు దాకా మేము చూసినాం కదా, ఇది ఏ లైన్, ఏ లైన్ ఇలాంటివి, ఏ లైన్ నైటీ చూడండి.
అవునవును. ఏ లైన్ లాగా అట్లా. అదే నైటీ. పాకెట్స్ అయితే ప్రతిదానికి ఉన్నట్టు ఉన్నాయి.
పాకెట్స్ ప్రతి దానికి ఉంటుంది. ఇది చూడండి 770 రేంజ్ ఉంటుంది. దీనిలో కూడా చాలా వెరైటీస్ ఉంటుంది. ఏ లైన్లో కూడా కొన్ని శాంపుల్గా చూపిస్తున్నాను మీకు, చూడొచ్చు.
అసలు నెక్ ప్యాటర్న్స్ అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడు అంగర్కా ప్యాటర్న్ అంటాం కదా, దానికైతే అట్లా వచ్చేసింది. డిఫరెంట్ డిఫరెంట్ అండి. ఇది వై నెక్ ప్యాటర్న్ ఇచ్చారు అట్లా చూడండి.
నెక్స్ట్ వచ్చింది చూడండి, దీనిలోనే ఈ సెగ్మెంట్లోనే స్ట్రేట్ కట్లోనే సాటిన్.
సాటిన్ కూడా బాగా అంటే డిజైనర్ టైప్ అన్నమాట.
చూడండి, చాలా మన దగ్గర క్వాలిటీ ఐటమ్ చూడండి, క్వాలిటీ కూడా చాలా స్మూత్, ఎంత స్మూత్ ఉంటుంది మన క్వాలిటీ.
ఎంత బాగుందో చూడండి, ఫ్యాన్సీ టేస్ట్ సూపర్ ఉందండి, బాగుంది. మంచి షైన్ అవుతుంటది, ఫాలింగ్.
షైన్, అవును షైనీ ఐటమ్ చూడండి. ఇలా అన్ని క్యాటలాగ్ ఐటమ్స్ ఉంటుంది, ఇలా క్యాటలాగ్ వచ్చి ఉంటుంది చూడండి. దీనిలో మన దగ్గర చాలా ఉన్నాయి ప్రింట్. దీనిలో కూడా మన దగ్గర any time 150 to 200 prints minimum దొరుకుతుంది ఎనీ టైం. చూడండి, ప్రైస్ రేంజ్ బయట మీరు తీసుకుంటే మీది ఎక్కువ రేంజ్ ఉంటుంది.
ప్రైస్ రేంజ్ ఏమైనా చేంజ్ అయ్యొచ్చు?
ఇది 1200 1500 అలా ఉంటుంది రేంజెస్. మన దగ్గర ఓన్లీ 970 రూపీస్, 970 రూపీస్.
970 అంటండి. అందులో ప్రింట్స్ వచ్చాయి, చాలా బ్యూటిఫుల్ ప్రింట్స్.
క్లాత్ కూడా ఫుల్ సాఫ్ట్ ఉంటుంది చూడొచ్చు. నెక్స్ట్ చూడండి, ఇది దీనికి భోపాలి కాశ్మీరీ నైటీ అంటారు దీనికి.
ఆహాహాహా.
చూడండి, ఇది చాలా బ్రాండ్లోనే వస్తుంది, ఓన్లీ బ్రాండ్స్లోనే వస్తుంది. అది స్టార్టింగ్ ప్రైజెస్ చూడండి, దానిలో బ్రాండ్లో 1400 1500 1200 నుంచి స్టార్ట్ ఉంటుంది. మన దగ్గర ఓన్లీ 1050 రూపీస్, ఇంకా 10% డిస్కౌంట్.
బాగుంది, ఎందుకంటే మెయిన్ ఈ వర్క్కే అండి మనం పెట్టేది. ఇక్కడ టూ సైడ్ పాకెట్స్ ఇచ్చారు కదా, అక్కడ కూడా ఈ వర్క్ అనేది ఇచ్చారు.
Two side pocket వచ్చింది. చూడండి, దీనిలో చూడండి ఇంకొకటి ఐటమ్, దీనిలో ఇంకొకటి చూపిస్తాను చూడండి, ఇంకా కొన్ని కలర్స్ చూపిస్తాను. దీనిలో ఇంకొకటి ప్లేన్ ఐటమ్ కూడా వస్తుంది. దీనిలో చాలా ఉంటుంది మన దగ్గర, any time 150 200 pieces అవి డిజైన్ దొరుకుతుంది మన దగ్గర.
ఈ pieces అంటే డిజైన్స్.
చూడండి, ఇది చూడండి, ఇది ప్లేన్ ఐటమ్. ఒకటి ప్లేన్ ఇష్టపడతారు కదా, ఓన్లీ నెక్ దగ్గర ఎంబ్రాయిడరీ, ఇంకా పాకెట్ కంపల్సరీ ఉంటుంది. దానికి ఇంకా బ్యాక్ సైడ్ కూడా వర్క్ వస్తుంది, దీనికి రాదు.
ఇందాక చూసిన మోడల్కి
దీనిలో ఇంకా కలర్స్ చాలా ఉంటుంది మన దగ్గర. దీనిలో కూడా డార్క్ కలర్స్, లైట్ కలర్స్ అన్నీ వస్తుంది. నెక్స్ట్ చూద్దాం కఫ్తాన్ ఐటమ్ చూద్దాం. సాటిన్లో కఫ్తాన్,
కఫ్తాన్ మోడల్స్ కూడా చాలా మంది ఇప్పుడు ట్రెండ్,
కఫ్తాన్ కూడా చాలా బాగుంటుంది చూడండి. కఫ్తాన్ అయితే ఇలా ఫుల్ ఓపెన్ ఉంటుంది, ఎవరికైనా తెలియదు.
ఎవరికైనా సెట్ అవుతుంది ఇది. సో 3XL 4XL దగ్గర నుంచి
ఇది చూడండి, ఇలా ఇక్కడ నాట్ ఉంటుంది, ఇది ఇలా చేస్తే సరిపోతుంది, ఫిట్ అయిపోతుంది.
మన సైజ్కి ఫిట్ అయిపోతుందండి.
క్లాత్ కూడా చాలా బాగుంటుంది చూడండి. దీనిలో కలర్స్ ప్రింట్స్ మన దగ్గర చాలా ఉంటుంది. దీనిలో ఇది అంటే సాటిన్ చూడండి, ఇది అల్ఫైన్ ఉన్నాయి.
ఇది అల్పైన్లో
దీనిలోనే ఇంకొకటి ఇది చూడండి, rayon material, rayon plus alpine, అన్ని 3-4 మెటీరియల్స్ ఉంటుంది మన దగ్గర. దీనిలోనే
ప్రైజెస్ కూడా కొంచెం చేంజ్ ఉన్నట్టున్నాయి.
ప్రైజెస్ చూడండి, బయట మీకు తీసుకుంటే ఇలా అల్ఫైన్లో అంటే చాలా కొంచెం ఎక్కువ ఉంటుంది. మన దగ్గర 960 రూపీస్ ఓన్లీ, చాలా రీజనబుల్ రేట్స్ మన దగ్గర.
ఇప్పుడు క్లాత్ని బట్టి ప్రైస్ చేంజ్ అవుతుంది కదా భయ్య.
960 రూపీస్ ఇది ఉంది. ఇంకా సాటిన్ది 890 తక్కువ, ఇంకా తక్కువ.
890 అట్లా. క్లాత్ని బట్టి ప్రైస్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది.
ఎస్ నెక్స్ట్ చూపిస్తున్నా ఇది అంటే ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఐటమ్ ఇది, Frock model.
Frock model.
ఇది షార్ట్ ఫ్రాక్ ఉంటుంది, ఇది ఇలా ఉంటుంది షార్ట్ ఫ్రాక్.
ఆహా, బాగా రన్నింగ్ ఉంటాయి ఇవి.
షార్ట్లో షార్ట్ ఫ్రాక్లో ఇలా కట్టుకోవాలి అని ఫిట్ అయిపోతుంది.
ఓకే, ఫిట్ అయిపోతుంది అది కూడా.
ఇది ఎవరికి ఉన్నాయంటే ఇలాంటివి ఐటమ్స్ అదే కొంచెం యంగ్ గర్ల్స్ ఉంటుంది. దీనిలో మెటర్నిటీ నైటీ కూడా నైటీస్ కూడా ఉన్నాయి మన దగ్గర.
అవును, మెటర్నిటీ కూడా బాగా యూజ్ చేస్తారు ఇవి.
చాలా ఎవరైనా సాయంత్రం పార్క్కి వెళ్ళాలా, మార్నింగ్ పార్క్కి వాకింగ్ చేయాలా కాలనీలో.
చూడండి, అంటే వాళ్ళకి కంఫర్ట్ ఉంటది చూడడానికి. ఇంకా మరి వేరే ఫ్రాక్ అట్లా వేసుకోకుండా ఇది వేసుకుని వెళ్తే సరిపోతుంది.
ఎస్ ఎస్ దీనిలో కూడా చాలా ప్రింట్స్ ఉంటుంది మన దగ్గర. దీనిలో 2 ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇది ఈ ప్యాటర్న్ ఇక్కడ మిడిల్లో ఉన్నాయి, ఇంకొకటి ఈ ప్యాటర్న్ ఉన్నాయి. దీనికి బ్యాక్ సైడ్ కట్టుకోవాలి.
ఆహాహా, నాట్స్
దీనిలో చాలా హ్యాండ్స్ ప్యాటర్న్స్, స్లీవ్స్ ప్యాటర్న్స్ చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది మన దగ్గర.
అసలు మంచి ఫ్రాక్ కొన్నట్టే ఉంది ఇది మాత్రం. ఇంకా అంటే నైటీ అంటే మనము అని చెప్తే తప్ప తెలియదు. 2 in 1 అట్లా వేర్ చేయొచ్చు.
దీని ప్రైస్ చూడండి మన దగ్గర 1050 రూపీస్ ప్రైస్ ఉంటుంది.
1050. ఈ రెండు ప్రైస్ అంటే డిఫరెంట్ ఉండొచ్చు.
ఇది అయితే 1050, ఇది అయితే మీకు 930 రూపీస్ ఉంటాయి.
1050, అది ఇంకా తక్కువే. ఇప్పుడు ఈ మోడల్లో కూడా ఫ్రీ సైజ్ ఇంకా కావాలంటే
మన దగ్గర 3XL అదే 2XL కూడా ఉంది దీనిలో. ఇంకొకటి చూడండి, దీనిలోనే ఇది హాఫ్ వచ్చింది, ఇది ఫుల్ ఫ్రాక్, ఫుల్గా కింద దాకా ఉంటుంది, లాంగ్ ఫ్లోర్ లెంత్ వరకు ఉంటుంది.
ఆహా, కింద లాంగ్ ఫ్లోర్ లెంత్ వరకు ఉంటదండి. మంచి ఫ్రాకే, కింద కూడా ఇట్లా ఫ్రిల్స్ ఇచ్చారు.
ఇది కూడా సేమ్ కాస్ట్ 1050 రూపీస్. దీనిలోనే జిప్స్ కూడా, ఇది వితౌట్ జిప్స్ కూడా ఉన్నాయి, జిప్స్ కూడా ఉన్నాయి.
ఆహా, ఫీడింగ్ కోసం.
ఇది ఫీడింగ్ కోసం, ఇది ఫీడింగ్ టైప్ చాలా బాగుంటుంది.
కానీ అసలు చాలా నీట్ గా ఉంది, ఉన్నట్టు తెలియట్లే. అంటే కొన్నిసార్లు ఫీడింగ్ ఆపేసిన తర్వాత కూడా అసలు ఏం తెలియకుండా ఉండాలి అంటే నీట్ గా ఉంది.
చూడండి, యూజ్ చేయొచ్చు. ఇది అయితే ఇలాంటి మెటర్నిటీ నైటీస్లో చూడండి చాలా ఉన్నాయి మన దగ్గర వెరైటీస్ చూడండి.
మెటర్నిటీ పర్పస్ తీసుకొని ఆఫ్టర్ డెలివరీ.
ఇది షార్ట్ కూడా ఉన్నాయి, లాంగ్ కూడా ఉంది, చాలా మల్టీ కలర్డ్ ప్రింట్స్ చూడండి ఎలా ఉంది. సూపర్ ప్రింట్స్ ఉంటుంది మన దగ్గర చూడండి, ఫుల్ ఫ్లోరల్ ప్రింట్స్. ఇప్పుడు చాలా ఇలాంటి ప్రింట్స్ చాలా ట్రెండింగ్లో ఉంది ఇప్పుడు నైట్ వేర్లో.
ప్రైస్ ఎలా ఉంటుంది?
ఇది చూడండి 1050 రూపీస్ ఓన్లీ మన దగ్గర.
1050.
బయట మామ్ అండ్ మీ అలాంటి పెద్ద పెద్ద బ్రాండ్స్లో వెళ్తే ఇది చాలా ఎక్కువ రేట్ ఉంటుంది.
అవును అవును, ఎక్కువ ఉంటది. మనకి బెస్ట్ ప్రైస్ లో తీసుకోవచ్చండి రిటైల్ లో అయినా సరే.
నెక్స్ట్ చూడండి, ఇది చూడొచ్చు మీరు. దీనిలో అల్ఫైన్లో ఫ్రాక్ తయారు చేసినాం మేము.
ఆహా, ఈ క్లాత్ లో frock తీసుకున్నారు.
Alpine full frock, full length frock ఉంది చూడొచ్చు.
మిడిల్ లో ఇట్లా నాట్స్ ఇచ్చారు. సో ఫిట్ అవ్వడానికి ఇలా ప్రెస్ చేసి అట్లా చాలా బాగుంది.
మిడిల్లో నాట్స్. ఇప్పుడు ఇది ఇలాంటివి ప్యాటర్న్ చాలా ట్రెండింగ్లో ఉంది. దీనిలో కూడా చూడండి ఫుల్ లాంగ్ లెంత్ ఫ్రాక్లో కూడా చాలా చాలా వెరైటీ ఉంటుంది మన దగ్గర.
సో ప్యాటర్న్స్ చూడొచ్చు, ఇట్లా క్యాటలాగ్స్ కూడా ఇచ్చారు కాబట్టి ఈజీగా మనకి ఎలా ఉంటుంది లుక్ అని తెలుసుకోవచ్చు. చూడండి, ప్రైస్ ఎలా ఉంటుంది వీటిది?
ఇది లాంగ్ లెంత్ ప్రైస్ చూడండి 1185 అలా ఉంటుంది.
నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ చూడండి, నైట్ సూట్స్ సెగ్మెంట్లో వద్దాం. నైట్ సూట్స్లో చూడండి, నైట్ సూట్ స్టార్టింగ్ కాటన్ నుంచి చేద్దాం మేము.
ఓకే.
కాటన్ నైట్ సూట్స్ చూడండి, స్టార్టింగ్ రేంజ్ మన దగ్గర 615 నుంచి ఉన్నాయి.
కాటన్లో
ఇది కూడా కాటన్ అయితే కూడా లోకల్ కాదు, ఫిగర్ ఫ్యాబే బ్రాండ్ ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుంటుంది ఫ్యాబే బ్రాండ్ చూడవచ్చు.
క్లాత్ చాలా బాగుందండి ప్యూర్లో.
Pure cotton, 100% cotton. దీనిలో 4-5 మన దగ్గర ప్యాటర్న్స్ ఉంటుంది. ఒకటి ఫుల్ ఓపెన్ ఉన్నాయి, ఇంకోటి నార్మల్గా ఒక 3 బటన్ ఓపెన్ ఉంటుంది. అలా 4-5 ప్యాటర్న్స్ ఉంటుంది కాట్ సెట్స్ లాగా.
ఇట్లా పిక్ చూస్తే మనకి ఈ లుక్ తెలుస్తుంది చూడండి, ఈ విధంగా ఉంటుంది ప్యూర్ కాటన్.
దీనిలో చాలా కలర్స్ కూడా ఉంటుంది మన దగ్గర. ఇవి చూడండి. నెక్స్ట్ చూడండి, హౌజరీ టైప్లో మన దగ్గర హౌజరీ తక్కువ కూడా వస్తుంది, ఎక్కువ కూడా వస్తుంది. మన దగ్గర మేము మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తాం.
అవును,
సో క్వాలిటీ కూడా మేడం చూడొచ్చు ఎలా ఉంది క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ మెయింటైన్ చేస్తాం.
ప్రీమియం ఉంది క్వాలిటీ. అంటే డిజైన్స్ బాగా కనిపిస్తాయి కానీ మనకి క్లాత్ ఫీల్ తెలుస్తుంది కదా.
చూడండి ఎలా బాగుంది.
ఎంతండి ఇది?
ఇది వచ్చి మీకు చూడండి 1099 రూపీస్. ఇది మన దగ్గర తక్కువ రేంజ్ కూడా ఉన్నాయి, 500, 600, 700 కూడా ఉంటాయి. కానీ ఈ వీడియోలో అవి తక్కువ రేంజ్ చూపిస్తలేదు, అన్ని ప్రీమియం ఐటమ్
అదే. సో ఇన్ కేస్ మీరు షాప్కి వస్తే కనుక అట్లా ఏ రేంజ్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. వీడియో పర్పస్ మాత్రం ప్రీమియంలోనే చూపిస్తున్నా.
ప్రీమియంలోనే చూపిస్తాం. చూడండి నెక్స్ట్ చూడండి, ఇలాంటివి ఇప్పుడు కాట్ సెట్స్ ఎక్కువ నడుస్తుంది.
బాగుంది.
చూడండి కాట్ సెట్స్ ఎక్కువ నడుస్తుంది.
ఎంత బాగుంది చూసారా?
ఇలాంటివి చూడండి,
సో అంటే 3/4 స్లీవ్స్ ఇచ్చి అసలు ప్యాటర్న్
3-4 స్లీవ్స్ వచ్చి కొంచెం ఎక్కువ ఎక్కువ ఏజ్ వాళ్ళు కూడా వేసుకోవచ్చు. ఇది లెంత్ కూడా ఎక్కువ ఉంటుంది దీన్ని, కుర్తీ లైన్ టాప్ లెంత్ కూడా ఎక్కువ ఉంటుంది.
చూడండి. అవునవును. మరి షార్ట్ కాకుండా కొంచెం షార్ట్ టాప్ లాగా ఉంటుంది ఇది వేసుకుంటే.
షార్ట్ టాప్ లాగా ఉంటుంది చూడండి, వేసుకుంటే ఇలా కనిపిస్తుంది చూడండి.
ఇది ఎంత అవుట్లుక్ ఇట్లా ఉంటుంది చూడండి.
ఇది వచ్చి చూడండి 1399.
1399.
దీనిలో కూడా మన దగ్గర 700, 800 కూడా ఉన్నాయి, కానీ అవి చూపిస్తలేదు. దీనిలో చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి మన దగ్గర. ఇంకోటి ఇది చూడండి, అల్ఫైన్లో ఇలాంటివి ఫుల్ స్లీవ్స్.
ఆహా, స్లీవ్స్ ఇంకా ఫుల్ ఇచ్చారా?
చాలా కస్టమర్ ఇష్టపడతారు కదా ఫుల్ స్లీవ్స్, దానిలో మేమే క్రియేషన్ చేపించినాం చూడవచ్చు.
ఓకే. ఇలా ఉంటుంది.
ఇలా ఉంటుంది వేసుకుని ఫుల్ కంఫర్టబుల్ ఉంటుంది.
అసలు ఎంత కంఫర్ట్గా ఉందో క్లాత్.
ఇది చూడండి,
అవుట్లుక్ ఇట్లా ఉంటుందండి. ప్రైస్
దీని ప్రైస్ చూడండి 1015. ఇంకోటి 1015 రేంజ్లో తక్కువ రేంజ్లో ఇంకోటి ఐటమ్ చూపిస్తున్నాను చూడండి, full floral night suits with full sleeves.
ఎంత బాగుందో, మంచి ఫ్లోరల్ ప్రింట్స్, కలర్స్ మంచి ప్లెజెంట్ కలర్స్ వచ్చాయి.
చాలా కలర్స్ ఉన్నాయి మన దీనిలో చూడండి. దీనిలో ఇలా బాటమ్ సెల్ఫ్ వస్తుంది, సేమ్ కాస్ట్, ఇది సేమ్ కాస్ట్ 1015.
ఓకే, ప్రైస్ అటు ఇటు కొంచెం చేంజ్ ఉంటుంది. సేమా? సేమ్ అండి, 1015.
ఇది చూడండి ఆఫ్టర్ ఇది.
ఇట్లా అవుట్లుక్ ఇట్లా ఉంటుంది కేటలాగ్ పిక్ చూస్తే.
నెక్స్ట్ చూద్దాం మేము మొత్తం చికెన్ కర్రీ నైటీస్.
ఆహా, డ్రెస్లలోనే కాదు నైటీస్లో కూడా ఫుల్ చికెన్ కర్రీ వర్క్ అండి. ఎంత బాగుందో, హెవీ క్వాలిటీ, full
క్వాలిటీ కూడా heavy, full front and back work వస్తుంది.
బ్యాక్ సైడ్ కూడా
దీనికి కూడా పాకెట్ కంపల్సరీ, పాకెట్ వచ్చి.
ప్రతి దానికి పాకెట్ అయితే ఉంది మస్ట్.
సో బ్యాక్ కూడా ఇచ్చారు చూసారా.
బ్యాక్ సైడ్ కూడా ఇలా ప్లీట్స్ ఉంటుంది మన దగ్గర, ఫ్రంట్ అండ్ బ్యాక్. దీనిలో కూడా చాలా ఇలాంటివి లైట్ కలర్స్ ఉంటుంది ఎక్కువ చూడొచ్చు. ప్యూర్ వైట్ ఎవరైనా ప్యూర్ వైట్ చూస్ కావాలంటే వాళ్ళకి కూడా ఉంది చూడండి.
Rose pink,
ఇది చూడండి, చాలా Colours ఉన్నాయి.
sea green.
దగ్గర దగ్గరగా దీనిలో 10 to 15 colours ఉంటుంది మన దగ్గర మెయింటైన్ చేస్తే.
Okay, so మనకి జస్ట్ ఒక శాంపిల్ పర్పస్ చూపిస్తున్నారు. 1349 అనుకుంటా ఇది.
1300 నుంచి 1700 వరకు ఉన్నాయి దీనిలో.
ఓకే ఓకే.
13 to 1350 అలా ఉంటుంది. లాస్ట్ చూపిస్తున్నాం మీకు jumbo sizes nighties, full jumbo sizes nighties చూడండి.
ఆహా.
మన దగ్గర ఓన్లీ రాణి కలెక్షన్ అంత వెరైటీ దొరుకుతుంది చూడండి.
చాలా మంది అడుగుతారు ఎప్పుడు, అంటే ఇది 5XL అట్లా.
5XL మన దగ్గర, మేమంటే 3XL అంటాం దీనికి, ఎందుకంటే అందరికీ వచ్చేస్తుంది free size.
ఆహాహా. అప్పా చూస్తే free size తెలిసిపోతుంది. Okay okay, jumbo size ఇది.
Full jumbo sizes ఉంటుంది ఇది.
ప్రైస్ ఏమైనా?
దీనిది చూడండి, దీనిలో మీకు ఇది 1050 రూపీస్ ఉన్నాయి. దీనిలో మీకు 700, సారీ 900 నుంచి ఉన్నాయి. మన దగ్గర జంబో సైజ్ అంటే 500 నుంచి ఉంది. దీనిలో చూడండి కొన్ని కొన్ని ఐటమ్స్.
500 నుంచి ఉంటుంది.
ఇది చూడండి క్రష్ ఐటమ్, ఇది అల్ఫైన్ ఐటమ్ ఉన్నాయి చూడండి. క్రష్ ఐటమ్ మీకు 840 రూపీస్ ఉంటుంది. ఇది అల్ఫైన్ అయితే మీకు 1050 రూపీస్ ఉన్నాయి. మీకు ఇంకా అప్డేట్ ఏమైనా కావాలంటే మనది కూడా YouTube ఛానల్ ఉన్నాయి ఈ షాప్ది, దానిది కూడా లింక్ మేడం డిస్క్రిప్షన్లో పెడతారు.
ఓ యా, డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను.
సో
అప్డేట్స్ అన్ని ఫాలో అవ్వచ్చు మీరు ఒకసారి చెక్ చేస్తే కనుక. సో ఇంకా వీడియో కాల్ సపోర్ట్ అట్లా ఉంటుంది.
అన్నీ ఉన్నాయి, వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉన్నాయి, ఇది రీసెలర్ సపోర్ట్ కూడా ఉన్నాయి.
రీసెలర్ సపోర్ట్
ఎవరికైనా దీనిలో కూడా ఏమైనా ఐటమ్ నచ్చిందంటే దానిలో మీరు ఫోటో కూడా మనకి తీసి నంబర్ పైన పెట్టవచ్చు,
అదే అలా కూడా మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు.
ఆర్డర్ చేయవచ్చు.
సో కలెక్షన్ మాత్రం చాలా యూనిక్ అండ్ క్వాలిటీ పరంగా చాలా ప్రీమియం క్వాలిటీ ఉంది. సో ఒకసారి వచ్చేసి చూడండి అమీర్పేటలో ఇక్కడ పిల్లర్ నెంబర్ 1446 ఆపోజిట్ లోనే అండి.
1446.
ఇక్కడ Rani collections మనకి ఈజీగా, అంటే అక్కడ బోర్డ్ అదంతా ఉంది, ఈజీగా తెలిసిపోతుంది అడ్రస్ కూడా. సో ఒకసారి వచ్చేసి చూడండి, ప్రీమియం క్వాలిటీ, ఇంకా ఫ్యాన్సీ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. అవన్నీ చూపిస్తే ఇంకా లెంత్ అయిపోతుంది వీడియో అని చూపించలేదు. సో ఒకసారి వచ్చేసేయండి, లేదు అంటే ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.